చంద్రబాబు పరిపాలన ఒకలాగా ఉంటుందండి, జగన్ పరిపాలన ఒకలాగా ఉంటుంది.
అవునండి. అవును.
ఆయన ఏంటంటే పథకాలు ఇచ్చారు, ఈయన ఇంకా పథకాలు ఇవ్వలేదు, అంతే.
ఉమ్. ఉమ్. కానీ మా ఉపాధి అనేది మీకు మీకు ఎట్లా ఉంది?
నాకైతే ఉపాధి బాగానే ఉంది, పర్లేదు. ఈయన చంద్రబాబు వచ్చిన పర్లేదు, పనులు అయితే పర్లేదు.
బాగానే ఉంది. ఈ ఈ రోజు వచ్చిన తర్వాత ఆ- ఆ- ఆ రోడ్లు ఎలా ఉన్నాయి? అది ఎలా ఉంది?
రోడ్లు అయితే రోడ్లు గురించి చెప్పవసరం లేదు, ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్.
ఉమ్. ఉమ్.
కొన్ని కొన్ని రోడ్లు ఇంకా చెయ్యాలి, అది చేస్తే ఇంకా బాగుంటుంది నా ఆలోచన. చాలా బాగుంటుంది, కొద్దిగా చెయ్యాలి.
పథకాలు ఎలా ఉన్నాయి? పెన్షన్లు కానీ అదేవిధంగా ఆ.
పెన్షన్ ఎక్సలెంట్ అండి, చాలా బాగా ఇచ్చారండి. ముసలోళ్ళకి అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో ఎవరు లేరు, పెన్షన్ తీసుకున్నారు సపోజ్ మార్బల్ మా ఇంటి పక్కన ఉన్నారు కదా పెద్ద ఆవిడ, ఆ ఇంటికి ఇచ్చేస్తున్నారు కదా, ఆ ఇంటికి ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది మాకు నిజంగా.
ఉమ్. అనుకో పక్కంటూ ఉంటారు కదా. అవునండి. ఆ. ఆ, మాట్లాడుతూ ఉంటారు. ఉమ్. ఉమ్.
ఫస్ట్ తారీఖు అండి, కరెక్ట్గా ఫస్ట్ తారీఖు ఎగ్జాక్ట్ సిక్స్ కల్లా, సిక్స్ థర్టీ కల్లా ఇచ్చేస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది,
కానీ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు, దాన్ని ఎట్లా చూస్తారు? మూ- మూడు వేల నుంచి నా- నాలుగు వేలకి.
చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నాకేం పర్లేదండి, పెంచినా పెంచినా నాకు పెద్ద ఇబ్బంది ఏం కాదు.
ఆ. పెద్ద బ్యాంక్.
ఇప్పుడు నిజంగా ఆ కొడుకు కొంతమంది చూసే ఉన్నారు, కొడుకు మా అమ్మగారు నేను చూడగలనండి, కొంతమంది చూడగలరు, కొంతమంది చూడలేరు.
అవును అవును ఆ. అవును
ఇప్పుడు మీ ఉద్యోగ పరంగా మీరు ఎక్కడ ఉన్నారు మాట వరుస, మీ అమ్మగారికి అక్కడ ఉన్న మీ నాకు ఐదు వేలు పదివేలు పంపిస్తారు, మీరు కూడా పంపిస్తారు.
అవును ఆ.
అదొక ఆనందంగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డబ్బులు ఇన్కమ్ వచ్చినట్టే కదా, ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినట్టు.
అవును అవును.